హాయ్ అండి, పనీర్ బిర్యాని చేశానండి. చాలా పొడి పొడిగా వచ్చింది, చాలా టేస్టీగా ఉంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. గ్లాసుడు బాస్మతి రైస్ తీసుకున్నాను, కడిగి పక్కన పెట్టుకున్నానండి. స్టవ్ ఆన్ చేసి బాణా పెట్టుకుని ఆయిల్ వేసుకుని వేడి చేసుకున్నాను. దీంట్లో పన్నీరు చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి వేసానండి. ఇంట్లో చేసిన పన్నీర్ ఇది, నేనే చేసుకున్నాను. లీటర్ పాలతోటి అన్ని పీసెస్ వచ్చాయి. పన్నీర్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పన్నీర్ ముక్కలు అయితే గోల్డెన్ కలర్ వచ్చేసేయండి. ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. అదే ఆయిల్లో కొద్దిగా జీడిపప్పు వేసుకుని వేయించుకోవాలి. జీడిపప్పు కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇవి కూడా ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. బిర్యానీ స్పైసెస్ కొద్ది కొద్దిగా వేస్తున్నానండి. ఇవి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా యాడ్ చేశాను. ఉల్లిపాయలు 80% ఫ్రై అయితే సరిపోతుందండి. దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, హాఫ్ టీ స్పూన్. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఒక పెద్ద టమాటా కట్ చేసి వేసాను దీంట్లోని. టమాటా కూడా సాఫ్ట్గా కుక్ అయ్యవ్వాలండి. క్యారెట్ ముక్కలు ఒక క్యారెట్ అయితే సరిపోతుంది. గ్రీన్ బఠానీ ఇవన్నీ బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత కొద్దిగా జీరా పౌడర్, ధనియాల పౌడర్, కొద్దిగా గరం మసాలా, సాల్ట్, కారం ఒక టేబుల్ స్పూన్ కారం, ఇవన్నీ వేసి తిప్పాలండి. దీంట్లోనే కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ వేస్తున్నాను. గ్లాసుడు బాస్మతి రైస్కి 2 గ్లాసులు వాటర్ వేయాలండి. పన్నీర్ పీసెస్, జీడిపప్పు కూడా వేస్తున్నాను. Fried onions, 2 glasses water వేస్తున్నానండి.
20 మినిట్స్ కుక్ చేస్తే సరిపోతుందండి బిర్యానీ, పన్నీర్ బిర్యానీ. హోమ్ మేడ్ గీ వేసాను. పైన ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర. ఒక 20 మినిట్స్ కుక్ చేస్తే అయిపోతుందండి పన్నీర్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడే చెక్ చేసుకోండి, సాల్ట్ ఎక్కువ తక్కువ అయితే ఇప్పుడే వేసుకోవాలి. సాల్ట్ అయితే కొంచెం తక్కువైంది వేసానండి. మూత పెట్టుకుని 20 మినిట్స్ అయితే కుక్ చేయాలి. పన్నీర్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంది, చాలా బాగా కుదిరింది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.